ఈరోజు Buttaigudem మండలం బోసరాజుపల్లి గిరిజన బాలికల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ సందర్భం ఈరోజు కనబడుతూ ఉంది. ఎవరైతే ఈ బోసరాజుపల్లి చదువుకున్నటువంటి బాలికలపైన ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. దీనివల్ల విద్యార్థులు పెద్ద ఎత్తున ఇబ్బందులు గురవుతున్నారు. అంతేకాకుండా విద్యార్థులు కాలకృత్యాలు చేసుకునేటువంటి క్రమంలో, బట్టలు మార్చుకునేటువంటి క్రమంలో ఫోటోలు, వీడియోలు తీసి విద్యార్థుల్ని భయభ్రాంతులు గురి చేసి ఇటువంటి సంఘటనలు చాలా చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. కాబట్టి ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలకి ప్రధానోపాధ్యాయులు సరైన సక్రమంగానే నిర్లక్ష్య బాధ్యత వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రధానోపాధ్యాయులను కూడా తక్షణమే సస్పెండ్ చేయాలని, ఈ బాధ్యత ఈ దీని ఈ సంఘటనకు చేసినటువంటి ఉపాధ్యాయులను కూడా తక్షణమే శిక్షించాలని, సస్పెండ్ చేయాలని, కఠినమైన చర్యలు తీసుకోవాలని పీడిఎస్ విద్యార్థి సంఘం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏలూరు జిల్లా Buttaigudem లో ఉన్నటువంటి బోసరాజుపల్లి గ్రామంలో ఉన్నటువంటి బాలికల ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల ఏదైతే ఉందో ఆ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయుడు మరి విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, వాళ్ళు ఏదైతే స్నానాలకు పోతా ఉన్నారో, కాలకృత్యాలు తీర్చుకోవటానికి పోతా ఉన్నారో వెళ్ళిన సందర్భాల్లో ఫోటోలు తీయటం, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఈ బోసరాజుపల్లి గురుకుల పాఠశాలలో జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రధాన ఉపాధ్యాయురాలు ఉన్నారో ఆవిడ నిర్లక్ష్యం ప్రధానంగా కనపడతా ఉంది. ఎందుకనంటే ఇటువంటి ఘటనలు గతంలో కూడా జరిగాయని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు డీడీ గారు కానీ మిగతా ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలో కూడా అతని పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మరి అతని పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నప్పుడు అతను ఎందుకని ఉద్యోగంలో ఈ రోజు వరకు కొనసాగించారు అంటే వాళ్ళు అతను ఇచ్చేటువంటి తాయిలాలు తీసుకొని అధికారులు అందరూ కూడా ఈ విధంగా తప్పు చేసే వాళ్ళని కాపాడుతూ ఉన్నారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇక్కడ ఈ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనకు బాధ్యులైనటువంటి ఉపాధ్యాయుడి పైన అట్లాగే ప్రధాన ఉపాధ్యాయుల పైన కూడా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏలూరు జిల్లా Buttaigudem A P residential tribal welfare A P residential కళాశాలలో ఒక విద్యార్థిని పట్ల కళాశాలలో ఉన్నటువంటి ఒక క్రాఫ్ట్ లే టీచరు misbehave చేయడం, విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, ఆయన చాలా కాలంగా తన మీద అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ స్కూల్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కానీ సిబ్బంది తన్ను కాపాడుకుంటూ వచ్చారు. నేడు ఒక విద్యార్థి పట్ల అసభ్యంగా ప్రవర్తించి ఆ విద్యార్థి తల్లిదండ్రులకి చెప్పే చెప్పడం, తల్లిదండ్రులు ఆ విద్యార్థిని తీసుకుని వచ్చి ఆ టీచర్ని ప్రశ్నిస్తే తల్లిదండ్రులని బుకాయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ నేపథ్యంలో జరిగినటువంటి విషయాన్ని వెంటనే సమగ్ర విచారణ చేయాలని తల్లిదండ్రులు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, అలాగే అధికారులు అధికారులు కూడా ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి ఆ టీచర్ చేస్తున్నటువంటి యాక్టివిటీ మీద సమగ్ర విచారణ చేసి ఆ టీచర్ని మొత్తం ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని, అలాగే తను ఎలాంటి మరి ఇంకొక చోట ఎలాంటి ఉద్యోగం రాకుండా ఆయన్ని మేము చర్యలు తీసుకోవాలని మేము ఐఎఫ్టీయూగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
టీచర్ మురళీకృష్ణ మీద కొన్ని అభియోగాలు వచ్చినాయి. సో ఇక్కడ మిస్బిహేవ్ చేస్తున్నట్టు అక్కడ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఇమీడియట్గా మా ఏటీడబ్ల్యూ అండ్ స్టాఫ్ని ఇక్కడ పంపించడం జరిగింది. ప్రైమరీగా ఇక్కడ జరుగుతున్న ఇష్యూ గురించి దాని గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రైమరీ ఎంక్వైరీలో ఇదే విషయాన్ని project officer I T D and joint collector గారు కూడా ఈ విషయం, ఇక్కడ వచ్చిన కంప్లైంట్ విషయం మేడం కూడా చెప్పడం జరిగింది. సో ఎటువంటి దాంట్లో కూడా ప్రైమరీ దాంట్లో ఎటువంటి ఇష్యూ ఇందులో ఉన్నా కూడా ఎటువంటి ఉపేక్షించేది లేదు ఎవరైనా సరే. ఇన్ కేస్ మన ఆశ్రమ స్కూల్స్ అండ్ గురుకులమ్స్లో పొరపాటున ఎటువంటి ఇష్యూలు జరిగినా కూడా దాని మీద సివియర్ డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాం జరుగుతుంది. కాబట్టి ఈ ఇష్యూలో ప్రైమరీగా ఎంక్వైరీ చేయడం జరిగింది. At the same time necessary action, immediate action తీసుకుని దాన్ని కంటిన్యూ చేస్తాం.
సార్, ఇతనిపై గతంలో ఆరోపణలు ఉన్నాయని ఆరోపిస్తున్నారు సార్ బయట.
ఇక్కడికి వచ్చేటప్పటికి గతంలో ఆరోగ్య పనులు ఉన్నాయంటున్నారు, కానీ ఇప్పటివరకు అయితే రిటర్న్గా ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న టీచర్స్ ద్వారాని, గతంలో పనిచేసిన టీచర్స్ ద్వారాని, ఇక్కడ ప్రిన్సిపాల్స్ ద్వారాని, మా ఎంఈఓ గారు, మా డిప్యూటీ ఈఓ గారు అండ్ ఏఎంఓ గారి ద్వారా కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మాకు కొంత ఫీల్డ్ అయితే దాని మీద వచ్చింది. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అతని మీద మాకున్న బ్యాక్గ్రౌండ్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చింది. మిగిలిన ఆఫీసర్స్ అతని ప్రకారం రిటర్న్గా అయితే కంప్లైంట్ రాలేదు, కానీ బట్ ఏవైతే అభియోగాలు ఉన్నాయో అవి కొంతవరకు చాలా వరకు కూడా మా టీచర్స్ కమ్యూనిటీ ద్వారా కూడా నేను ఎంక్వైరీ చేయడం జరిగింది. వీటిలన్నిటి మీద కూడా మేము ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాము. డిపార్ట్మెంట్ పరంగా సివియర్ డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.